తొంభై తొమ్మిది మంది రైతులు రుణం తీసుకుంటే ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని వాపోతున్న పరిస్థితి కనబడుతున్నది. నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ క్లియర్ కట్గా రైతులకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పే అంశం ఒకటే, రైతన్నల్లారా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, మిమ్మల్ని వంచింది, అన్ని రకాలుగా ఎట్లా చేయాలో అట్లా చేసింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీకు మొన్న కూడా చెప్పిన ఎస్ఎల్బికి సంబంధించి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. దీంట్లో ప్రధానంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సంవత్సరం కడుపు మార్చుకొని నలభై వేల కోట్లుంటే సరిపోతుందని చెప్పిండు. దాంతో పాటుగా కేబినెట్ ముప్పై ఒక్క వేల కోట్లు అన్నది, రాష్ట్ర అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లను మాత్రమే ప్రకటించారు. ఇప్పటి వరకు రుణమాఫీ చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లే. అంటే రుణమాఫీకి సంబంధించి వంద శాతంలో కేవలం నలభై శాతం మందికి కూడా కాలేదు, ముప్పై నలభై శాతం మందికి కూడా కాలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏదో కొర్రీలు పెట్టి రైతుల పక్షాన ఇప్పటికే మీకు పెట్టుబడి సాయం రావాలి, ఎకరానికి పదిహేడు వేలు ఇస్తా అన్న ఈ మొగోళ్ళంతా ఏడవైలో మరి ఏమైపోయిందో ఏం కథనో తెలియని పరిస్థితి, రైతు చనిపోతే వాళ్ళకు భరోసా లేని పరిస్థితి, రుణమాఫీ కాని పరిస్థితి. రైతులను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎప్పుడొచ్చినా కూడా రైతుల జీవితాలతోని ఆడుకుంటుంది అని చెప్పడానికి ఒక క్లియర్ కట్గా కూడా అర్థమవుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిలు. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసుడే తప్ప ఈ రైతులకు అన్నం పెట్టేదైనా రైతును సుభిక్షంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి, రైతులు హ్యాపీగా ఉండాలంటే కేసీఆర్ ఉంటేనే మీకు అవుతుంది. ఇక ఇంకొక విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను మళ్ళొక మాట చెప్పాలి. నేనేమంటున్నానంటే ఏడమైంది వార్త, ఒక వార్త ఇగో ఇక్కడ చూసిలా, ఏంది ఇది? ఆకేరు ఆక్రోశం, సర్కార్ నిర్లక్ష్యం, రాకాసి తండ కన్నీటి గాథ, అది ఊహించని ప్రమాదం, వైపరీత్యం మించిన ఉదంతం, ఆదమర్చి నిద్రపోతున్న అమాయకులను కబలించేందుకు దూకిన రాకాసి వరద ప్రవాహం, రెప్పపాటుతో ప్రాణాలతో బయటపడ్డ తండావాసుల కన్నీటి ప్రయాణం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వరద దాటికి పునాది భాగంలో కొట్టుకుపోయిన ఇల్లు, దాంతో పాటుగా వరద దాటికి ధ్వంసమైన ఓ ఇల్లు, ఈ పక్కన బురదలో కూరుకుపోయిన వస్తువులు, వరద ప్రవాహంతో ఇంట్లో నుంచి కొట్టుకువచ్చిన బియ్యం సంచి అంటూ కూడా ఇట్లా చూస్తున్నా. ఇది పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచిస్తే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాకు సంబంధించి వరద బాధితులను ఇప్పటి వరకు ఏ ఒక్క సన్నాసి పట్టించుకోలే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇతరత్ర కానీ పట్టించుకుంటున్నామని చెప్తున్నారు కానీ ఏ ఒక్కరైతే పట్టించుకున్న దాఖలాలు అయితే ఎక్కడా కనబడతలేదు. ఎందుకంటే ఖమ్మం జిల్లా ప్రజలారా మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించాలి. మీ కాడున్న మంత్రులను రాజీనామా చేయమనుర్రి, మీ ఎమ్మెల్యేలను రాజీనామా చేయమనుర్రి, దాంతో పాటుగా మీకున్న ఎంపీని రాజీనామా చేయమనుర్రి. ఎవడన్నా వస్తే మీ పొలిమేర దాటిదాకా తన్ని తన్ని తరిమి పెట్టుర్రి, లేకపోతే మీ బతుకులు ఆగమైతాయి. నేను చెప్తున్నా కదా, మిమ్మల్ని మీరు రక్షించుకోవాల్సిన పరిస్థితి.